నమస్తే, నేను అంకిత. bigg boss 8లో ఇప్పుడు ఫోర్త్ వీక్ ఎలిమినేషన్లో ఎవరున్నారు అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే పృథ్వీ అలాగే sonia అయితే మనకు కనిపిస్తున్నారు. మరి వీళ్ళిద్దరిలో sonia ఎలిమినేట్ కాబోతుంది అనేసి 99% అయితే వచ్చేసింది. ఎందుకంటే సోనియాని చూస్తే స్టేజ్ వరకు కూడా అయితే వచ్చిన విజువల్స్ మనం చూసాం. కానీ మేబీ ఇక్కడ ట్విస్ట్ ఉంటుంది అని కూడా nagarjuna సార్ చాలాసార్లు చెప్పారు. మరి sonia స్టేజ్ వరకు వచ్చి కూడా మళ్ళీ ఇప్పుడు సీక్రెట్ రూమ్కి వెళ్ళబోతుందేమో, ఇదొక సస్పెన్స్ ఏమో, ఇదొక ట్విస్ట్ ఏమో bigg boss 8లో అనేసి అంటున్నారు. సో ఇదే టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు సినీ క్రిటిక్ dasarivignan ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ అండి.
నమస్తే.
ఇప్పుడు చూస్తే bigg boss 8లో ఫోర్త్ వీక్ elimination చూస్తే పృథ్వీ sonia అనేసి ఇప్పుడు 99% అయితే సోనియానే స్టేజ్ వరకు వచ్చింది కాబట్టి ఎలిమినేట్ అయిపోయింది అనేసి అనుకుంటున్నాము. కానీ మేబీ bigg boss season 8లో ట్విస్ట్లు చాలా టర్న్స్ ఉంటాయని nagarjuna సార్ చెప్పారు. సో మరి ఇక్కడ sonia స్టేజ్ వరకు వచ్చి మళ్ళా బిగ్ బాస్ హౌస్కి సీక్రెట్ రూమ్కి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా?
యాక్చువల్గా చెప్పాలి అంటే ఓటింగ్స్ ప్రకారంగా sonia ఎలిమినేట్ అయ్యింది. గత ఓటింగ్స్ గురించి మాట్లాడుకుంటే శేఖర్ బాషా elimination ఉంది చూసావా, అది పబ్లిక్ ఓటింగ్స్ని కన్సిడర్ చేయాల.
ఓకే.
ఎందుకు పబ్లిక్ ఓటింగ్స్ని కన్సిడర్ చేయలేదు? హౌస్ మేట్స్ అందరినీ నిలబెట్టి మీకు నచ్చినోడిని ఉంచుకో, నచ్చినోడిని బయటికి గెంటేసి అని చెప్పారు. వాళ్ళు కూడా అదే పని చేశారు. వీడి నచ్చాడు, వీడు నచ్చలేదని చెప్పి దండేసి దండం పెట్టి చెప్పారు. బాగానే ఉంది అక్కడ వరకు. విషయం ఏంటంటే నీకు నచ్చినోడిని గెంటే అంటే నువ్వు సోమవారమే గెంటేసేయి, బయటికి డోర్ తీసి పంపించేయి. నువ్వు నామినేషన్ చేసిన తర్వాత జనాలు చూసుకుంటారు. వాళ్ళు ఓట్లేసి ఓట్లేసి శుక్రవారం రాత్రి ఓటింగ్ లైన్స్ ముగిసేంత వరకు కష్టపడి ఓట్లేసుకుని శనివారం మళ్ళీ నువ్వు హౌజోళ్ళు హౌజోళ్ళు రండి మీకు నచ్చినోడిని బయటికి గెంటండి అంటే మళ్ళీ వీళ్ళు ఓట్లేయడం ఎందుకు?
అవును,
నెక్స్ట్ ఈమెవరు ఒకసారి మన విష్ణుప్రియ నామినేషన్లోకి వచ్చింది. ఏది ఈవిడ పెట్టింది యష్మి, నీకు పవర్ ఇస్తున్నా ఎవరినన్నా స్వాప్ చేయమంటే ప్రేరణ వెనక్కి తీసుకొస్తున్నా విష్ణు నామినేట్ చేస్తున్నా అన్నావు.
యష్మి. ఎస్, విష్ణు నామినేట్.
అప్పటిదాకా నామినేషన్లోని ఒక అమ్మాయిని నామినేట్ చేసావు. సరే, నీకంటూ ఒక రీజన్ ఏడ్చింది ఏంటి, మేము పలానా టాస్క్లో ఓడిపోతే మీరు ఎరగబడి పగలబడి నవ్వారు, నాకు అది నచ్చలేదు అని చెప్పావు. Okay done. ఇక్కడ విషయానికి వస్తే ప్రేరణను ఎందుకు సేవ్ చేసావు నువ్వు? అంటే ప్రేరణను నామినేట్ చేసిన సీత నామినేషన్కి వాల్యూ లేదా? ఆమె కూడా ఒక వ్యాలిడ్ పాయింట్ ఉంటుందిగా. సో అది తప్పు మళ్ళీ చేసేది. సో ఇట్లా సేవ్ చేసినప్పుడు now audience voting ప్రకారంగా ఈ అమ్మాయి ఎలిమినేట్ అయిపోయింది, sonia. స్టేజ్ దాకా అయితే వచ్చింది ప్రజెంట్. ఇప్పుడు మనం మాట్లాడుకునే టైంలో అక్కడ జరిగేది చెప్తున్నాను. తర్వాత ఈవిడ బజ్కి వచ్చింది అనుకో, ఓకే 100% ఎలిమినేటెడ్ అని అనుకుంటాం. బజ్కి రాకుండా కాసేపు అయింది అక్కడ ఎపిసోడ్ ముగిసింది అంటే సీక్రెట్ రూమ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. సీక్రెట్ రూమ్లో ఎలా పెడతారు మరి ఆడియన్స్ అందరూ ఓటేసిన తర్వాత అంటే, ఇక బిగ్ బాస్ గెస్ట్లని కాపాడుకోవాలి అంటే ఏమైనా చేసుకోవచ్చు, వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఇప్పుడు అప్పుడెప్పుడో ముంబై ఖాన్ ఏదో మన మీళ్ళే బిగ్ బాస్ ఇల్లు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు ఎన్నిసార్లు రా అన్నట్టు ఓపెన్గా గేట్లను ఓపెన్ చేసి అన్ని సీజన్లకు పిలుచుకున్నారు ఆమెని.
అవును.
ఇప్పుడు బయట నుంచి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తాయి అని చెప్పారు కదా, మొత్తం ఒక డజన్.
అవును. అవును.
ఆ డజన్లో ఎంతమందిని అంటే అంతమందిని మీరు విరమించుకోవచ్చు అంటే వాళ్ళ ప్రయత్నం మేరకు ముగ్గురిని విరమించుకున్నారు. మిగతా 9 మంది అయితే లైన్లో ఉన్నారు, నేనంటే నేను వస్తా నేను వస్తా అని. ఇన్ కేస్ ఒకవేళ ఏదన్నా టాస్క్ లాంటిది ఏదన్నా ఇచ్చి మళ్ళీ హౌస్ మేట్స్ని అడిగి ఈ 9వ కార్డు లేపితే sonia లోపలికి పంపొచ్చు, లేదంటే వైల్డ్ కార్డా సోనియానా, వైల్డ్ కార్డా సోనియానా అని అడిగితే no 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 wild card వద్దు మాకు సోనియే కావాలి అని వాళ్ళు అడిగితే మళ్ళీ పంపే అవకాశం ఉంది కదా.
అవును.
అంటే నువ్వు అన్ని హౌస్ మేట్స్నే అడుగుతున్నావు, ఎవరిని పంపాలి ఎవరిని పంపొద్దు అనేది. మీకు నచ్చిన వాళ్ళని ఉంచుకోండిరా, మీకు నచ్చిన వాళ్ళని గెంటేయండి అని చెప్పేస్తున్నావు. మరి ఆడియన్స్ ఓటేయడం ఎందుకు అర్థం కాలేదు. లాస్ట్ టైం కూడా అదే.
అండ్ ఇక్కడ ఛాన్సెస్ కూడా ఉన్నాయి కదా, sonia బయటకు వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఇంతమందిని తీసుకొస్తున్నప్పుడు కొత్త వాళ్ళని ఇవ్వచ్చు కదా.
కానీ సోనియాని పంపకూడదు అనేది కదా అక్కడ టాస్క్. ఆమెని అంటే ఆర్జీవి గారు ఎవరిని పంపినా nagarjuna గారికి ఆర్జీవి గారికి ఉన్న అవినాభావ సంబంధం, వీటి వల్ల ఆర్జీవి స్కూల్ నుంచి ఎవరు వచ్చినా సరే కనీసం అక్కడ దాకన్నా ఉండాలి అనేది ఒక రూల్ అనుకో. ఇంకా చెప్పాలి అంటే
ఎందుకు వాళ్ళిద్దరు ఏమైనా agreement ఉందా?
not అట్లా అట్లేం లేదు, అంటే అది క్రేజ్ వేరే. ఇప్పుడు ఆయన అందమైన అమ్మాయిలు వస్తారు ఆయన దగ్గర నుంచి, అలరిస్తారు, ఆడిపాడిస్తారు, ఏదో చేస్తారు అని ఉంటుంది.
ఓకే.
ఈసారి ఈమె కొంచెం పద్ధతిగా వచ్చింది. ఎవరైతే పిచ్చి పిచ్చి బట్టలు వేసుకుంటారో వాళ్ళని తిడుతుంది, పద్ధతిగా ఉంది. గతంలో ఆర్జీవీ నుంచి వచ్చిన వాళ్ళకి అసలు ఏదో వేసుకోవాలి కాబట్టి వేసుకుంటున్నాం, లేకపోతే మాకు అసలు ఇవి కూడా అవసరం లేదు అన్నట్టుగా ఉంటారు.
కానీ మరి బయట ఇప్పుడు Sonia versus triangle love story అనేసి నడుస్తుంది, ఇంకా కామన్ అంటారా?
అవి కామన్, ఎవడైనా పెట్టుకుంటాడు, అది పెద్ద విషయం కాదు. ఆమె జస్ట్ నాకు వేరే వాళ్ళతో రిలేషన్ ఉంది, నన్ను పెళ్లి చేసుకోబోతున్నాను చెప్పిన తర్వాత ఇక్కడికి వచ్చి వాళ్ళతో వీళ్ళతో పెట్టుకోదు. బట్ అట్లా పోర్ట్రే చేస్తారు అంతే, అది పెద్ద విషయం కాదు, టీఆర్పీ స్టంట్ అది అంతే.
ఓకే.
సో ఇక్కడ అసలు విషయంలోకి వస్తే ఈ అమ్మాయి పద్ధతిగా వచ్చింది ఆర్జీవీ స్కూల్ నుంచి. సో జనాలకి నచ్చల. ఇంతకుముందు ఆర్జీవీ స్కూల్ నుంచి వచ్చినటువంటి హర్యానా కానీ అశురెడ్డి కానీ, మన ఈ అమ్మాయి లాస్ట్ టైం విన్ అయింది, తన పేరు
ఇయానా.
ఇవానా సుల్తానానో ఏంటో ఉండే ఆ అమ్మాయి, సరే పేరు మర్చిపోయాను.
ఓకే.
సో వీళ్ళు ఏంటంటే జనాలకు నచ్చినట్టుగా ఉండేవారు, ఇనయ సుల్తానా జనాలకు నచ్చినట్టు ఉండేవాళ్ళు.
ఇనాయా.
ఈవిడ ఏంటంటే వాళ్ళంతా కప్పేసుకొని మొత్తం వచ్చేసింది. ఇంకెక్కడన్నా మూతి కప్పుకున్నా సరే మొత్తం మొహం కూడా కప్పేసుకుంటుంది అప్పుడప్పుడు కావాలనుకుంటే. నచ్చట్ల జనాలకి.
అది మ్యాటర్. ఆర్జీ స్కూల్ నుంచి వస్తే ఏదో షోలో కెమెరా ముందు కనిపిస్తాం కాబట్టి కొద్దో గొప్ప వేసుకున్నావా లేదా అన్నట్టు ఉండాలి, అంతేకాని అంటే ఆ గ్లామర్నెస్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఓకే.
పద్ధతిగా ఉంటే గెంటేస్తారు. ఈ మేబీ సోనియాకి ఇది ఒక మైనస్ అయిందని అనుకోవచ్చేమో. అండ్ ఇక పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు ఆ పిల్ల అరుస్తానే ఉంది. ఫస్ట్ 3 డేస్ చూసినా సరే sonia గొంతులే వినబడ్డాయి, ఇంకా మిగతా వాళ్ళ గొంతులు లేవు.
అవును.
ఒకానొక సిట్యువేషన్లో ఆమె నామినేట్ చేయాలన్నా కూడా భయపడే రేంజ్కి వెళ్ళారు. ఎందుకంటే నువ్వు వేసిన నామినేషన్ డిబేట్లో కూడా ఆ పిల్లే గెలుస్తుంది, మరి అయినా నువ్వు ఎందుకు నామినేట్ చేస్తావు, నా ఇష్టం నేను వేసుకుంటాను వెళ్ళిపోతున్నారు. విష్ణుప్రియ తగ్గింది, ప్రేరణ తగ్గింది, అందరూ తగ్గారు. మిగతా వాళ్ళ మీద ఎగిరెగిరి పడే వాళ్ళందరూ కూడా సోనియాతో పెట్టుకుంటే ఖచ్చితంగా మేము ఓడిపోతామని తెలిసే ఓడిపోయి, ఆ పిల్ల కూడా లా చదివే వచ్చింది. సో పాయింట్ దొరికిందా అంటే గట్టిగా నెగ్గేంతవరకు మాట్లాడుతూనే ఉంటుంది ఆ పైన. సో ఇట్లా ఓవరాల్గా ఆడియన్స్ ఓట్స్ ప్రకారంగా అయితే ఈ అమ్మాయి వెళ్ళిపోవాలి చెప్పాలి అనుకుంటే. లేదు కాదు కూడదు, మేము ఏమైనా సేవ్ చేయదలుచుకున్నాము ఖచ్చితంగా ఆదిత్యని సేవ్ చేసినట్టుగా ఖచ్చితంగా మాకు ఈయన ఉండాలి, మేము బయటికి పంపము అనే డెసిషన్ ఏమైనా వాళ్ళు తీసుకుంటే, అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా జరిగితే నా ఉద్దేశం ప్రకారం మళ్ళీ హౌస్ వీళ్ళు ఇప్పుడు ఎట్లా వైల్డ్ కార్డ్ ఎంట్రీలా ఉన్నాయి, మొన్న కూడా మూడే వరకే వాళ్ళు కాపాడుకోగలిగారు అన్ని గేమ్లు ఆడినా. లాస్ట్ గేమ్ వీళ్ళు అరుపుల సౌండ్స్ సరిగ్గా చెప్పనందుకు ఆ టాస్క్ ఫెయిల్ అయ్యారు, అందరూ ఫెయిల్ అయ్యారు. సో అంటే కాకి సౌండ్, కుక్క సౌండ్, స్కూటర్ సౌండ్ ఏదో ఇచ్చారు కదా టాస్క్, దానిలో భాగంగా. సో ఇప్పుడు ఆ విషయం ప్రకారంగా చూసుకుంటే వీళ్ళు ఇంకొక వైల్డ్ కార్డ్ రావాల్సి ఉంది, కానీ జస్ట్ ముగ్గురిని మాత్రం వీళ్ళు ఆపగలిగారు. నాలుగోది కూడా పైకి లేపి ఆ కోటాలో ఒకవేళ మీకు sonia కావాలో వద్దో తేల్చుకోండి అని హౌస్ వైఫ్కి ఇస్తే మేబీ ఆమె బతికే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు శేఖర్ బాషా విషయంలో ఇద్దరిలో నచ్చినోడు ఉంచుకోండి, నచ్చినోడికి ఏంటేయండి అన్నప్పుడు మరి sonia విషయంలో కూడా అడగాలి కదా.
అయితే ఈ వీక్ ఎలిమినేషన్.
అబ్బాయి అంటావా నువ్వు బిగ్ బాస్ని తిట్టావు కాబట్టి బిగ్ బాసే వద్దని చెప్పాడు, హోస్ట్ గెట్ లాస్ట్ అన్నాడు, ఆడియన్స్ కూడా ఓట్లేసారు కాబట్టి పోయావని ఏదో చెప్పుకున్నాం, అక్కడ కన్విన్సింగ్గా ఉంది.
అవును.
బేబక్ అంటావా ఆమె సరిగ్గా ఆడకుండా వెళ్ళిపోయింది, ఏ రోజైతే ఎలిమినేట్ అవుతుందో ఆ రోజు విజృంభించింది అనే ఒక ఇది ఉంది, వెళ్ళిపోయింది. బట్ ఇక్కడ అట్లా లేదు కదా ఈమె కండిషన్.
అవును.
శేఖర్ బాషా థియరీ ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది. నువ్వు ఖచ్చితంగా నీకు ఎవడు నచ్చాలో ఎవడొద్దో అని పెట్టినప్పుడు లాస్ట్ లీస్ట్ ఓట్లో ఉన్న ఇద్దరిని కూర్చోబెట్టి నీకు వాడు కావాలో ఈమె కావాలో తేల్చుకోండి, ఇలాంటి టాస్క్ ఏమైనా పెడితే ఖచ్చితంగా మళ్ళీ వెనక్కి పిలుచుకునే అవకాశం ఉంటే ఉండొచ్చు.
అయితే ఈసారి ఎలిమినేషన్లో
సోనియాని పంపరని నేను అనుకుంటున్నాను, నా ఫీలింగ్ అది యాక్చువల్గా చెప్పాలంటే. But Bigg Boss anything may happen. Same ఇదే ఫీలింగ్ నాకు దివి మీద కలిగింది ఆ సీజన్లో, ఆ పిల్లని బయటికి పంపించారు.
ఓకే.
ఇదే ఫీలింగ్ నాకు మన తేజు మీద కలిగింది.
Fourth or fifth elimination Teju, అంతేగా?
అవును.
అంతే. మళ్ళీ ఓటీటీలో తేజు వచ్చినా కూడా వెంటనే పంపించేశారు. కొంతమంది ఉంటారు వీళ్ళు స్ట్రాంగ్ అనుకుంటాం. అర్చన మీద కలిగింది ఫస్ట్ సీజన్లో, ఆ పిల్ల టాప్ 5 వరకు వచ్చి ఎలిమినేట్ అయిపోయింది.
అవును.
కొంతమంది ఇంతే, మనం అనుకుంటాం కానీ అక్కడ వరకు అవరు. It's okay, ఇక అది చూడాలి.
ఓకే, thank you అండి.